అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా అండి? ఫ్రెండ్స్, ఈ పాట నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే అలసిపోయిన నా తల్లికి, అమ్మలగన్న మాయమ్మకి, వాసవాంబ మాతకి జోలపాట. చిన్న చిన్న పదాలతో ప్రతి ఒక్కరూ పాడుకోవడానికి వీలయ్యే విధంగా చాలా అద్భుతంగా ఉంటుంది పాట. అయితే పూర్తి పాట వినండి, చాలా అర్థవంతంగా ఉంటుంది. నా పాట మీకు నచ్చినట్లయితే గనక ఒక చిన్న లైక్ చేసి జై వాసవి, జై కన్యక అంటూ కామెంట్ చేయండి. ఇంకా పాట ఏంటో వినేద్దామా మరి? Thank you. జో జో జగన్మాత జోనగాదాత పాలనేత్ర కలత్ర పరమసు చరిత్ర జో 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 జగన్మాత జోనగాదాత పాలనేత్ర కలత్ర పరమసు చరిత్ర జో జో. వసుదలో పెనుగొండ వైశ్యవంశమున కుసుమ శ్రేష్ఠికి ముద్దు కూతురై పుట్టి వాసవాంబని పేరు వర్ధిల్లు జగతి నీ సమానులు ఎవరి నిత్య కళ్యాణి జో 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 జగన్మాత జోనగాదాత పాలనేత్ర కలత్ర పరమసు చరిత్ర జో జో. పాటలాదరియారు నూట పది రెండు పాటి దప్పిన ఎట్టి పాతకుల విడచి నూటొక్క గోత్రజుల నుదకి తెచ్చితివి సాటి ఎవ్వరి నీకు సరసగుణజాల జో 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 జగన్మాత జోనగాదాత పాలనేత్ర కలత్ర పరమసు చరిత్ర జో జో. కమలాక్షిని కరుణ కలుగదే మమ్మ సుమశరుని కోటి సుందర శంభురాణి తామసించక ముద్దు మోమునొకసారి భ్రమరాంబ చూపించు పలుకునొక మాట జో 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 జగన్మాత జోనగాదాత పాలనేత్ర కలత్ర పరమసు చరిత్ర జో జో. ముత్యాల తొట్లలో ముదముతో నిన్ను కాత్యాయవని నిన్ను కూర్చుండబెట్టి అత్యంత భక్తితో ఆర్యులందరము నిత్య నిను జోకొట్ట నిలచియున్నాము జో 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 జగన్మాత జోనగాదాత పాలనేత్ర కలత్ర పరమసు చరిత్ర జో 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 జో.